రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు, జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీలా గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు, శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అని చెప్పేసి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీశారు. ఎవరు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళ గ్యాంగ్. మన బడ్జెట్ పెట్టారు చూసావా?
ఆ!
బడ్జెట్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉండి చెప్పు నాకు ఫస్ట్.
ఇప్పుడు
బడ్జెట్ ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉండిద్ది? బడ్జెట్ ఇయర్ చెప్పు నాకు ఫస్ట్.
బడ్జెట్ ఇయర్ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఏప్రిల్ దాకా.
మార్చి, ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మార్చి నుంచి ఇప్పుడు ఇప్పుడు మన మార్చి నుంచి మార్చి వరకు.
మార్చి మార్చి నుంచి మార్చి సంవత్సరం మార్చి. ఆ!
మరి మొదటి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి జూన్లో వచ్చాడు, రెండు వేల పంతొమ్మిది జూన్లో వచ్చాడు.
ఆ! అవును. జూన్‌లో వచ్చాడు.
జనవరిలో నీకు అమ్మఒడి వేసాడు.
ఆ!
జనవరిలో ఎందుకు? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి కాబట్టి, ఓకేనా?
అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వం నువ్వు జనవరిలో అమ్మఒడి ఇస్తుందా లేదా చెప్పు నాకు.
అప్పుడు దాకా ఇస్తదన్నా.
ఇస్తుందా లేదా? జనవరిలో ఇస్తుందా లేదా?
జనవరి అంటే ఇంకా ఉంది కదన్నా.
ఇస్తుందా? ఫస్ట్ ఎకనామిక్ ఇయర్ కి ఫస్ట్ ఎకనామిక్ ఇయర్ కి ఇస్తుందా లేదా?
ఇస్తదన్న ఎందుకు ఇయ్యదు?
ఇస్తూ ఏడిచ్చారు? అసలు బడ్జెట్ లో పెట్టారు, నీకు చూపెట్టు. బడ్జెట్ లో చూపిస్తు, బడ్జెట్ లో పెట్టారా చూపెట్టు.
ఇంకా బడ్జెట్‌లో పెట్టి పెడితే పెట్టలేదన్నా.
మరి పెట్టకుండా ఎట్టిస్తారని చెప్తావు నువ్వు?
హ్మ్.
ఫీజు రీయింబర్స్మెంట్ మాట్లాడారా? ఏం మాట్లాడారు ఈ ప్రభుత్వం?
హ్మ్.
ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు చెప్పు నాకు. నీకు ఒక బడ్జెట్ బడ్జెట్ తీసి నీకు ఉచితానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితానికి అని చెప్పారు.
హ్మ్.
ఈ సంవ ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అంటే ఫస్ట్ నీకు ఫస్ట్ జూన్ నుంచి జూన్ నుంచి రేపు మార్చి వరకు కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా? జూన్లో వచ్చారు. First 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 year మూడు సిలిండర్లు పోయినాడు, ఒక సిలిండర్ వస్తుంది.
సిలిండర్కే
మరేది ఫీజు రీయింబర్స్మెంట్ ఏది?
బడ్జెట్లో లేదు అది.
మటుకు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి అల్లాడుతున్నారు. మా తమ్ముడికి ఫీజు రీయింబర్స్మెంట్ అల్లాడుతున్నాడు తెలుసా?
ఫ్రీ బస్ అన్నారు మరి పదిహేను వేలు పదిహేను వేలు
ఏది ఫ్రీ బస్ అవన్నీ వద్దు రా, అవన్నీ వద్దు బ్రో, పథకాలు ఏమొద్దు బ్రో. నీ ఫీజు రీయింబర్స్మెంట్ ఏది? రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఏది? రైతు భరోసా ఇరవై వేలు అన్నారు, బడ్జెట్లో చూపించారా? పదివేల కోట్లు అవుతుంది, వెయ్యి కోట్లు చూపించారు. మెట్రో రైలు అన్నారు, మెట్రో రైలుకి ఎంత పెట్టారు? ఇరవై వేల కోట్లు అవుతుంది, బడ్జెట్లో పెట్టింది యాభై కోట్లు. ఏం తెలుసు అని మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఓ వచ్చేసి అది ఇది అసెంబ్లీకి రావట్లేదంటే అసెంబ్లీకి రావట్లేదంటే ఆయన ఒక్కడు అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాడు, గంట నలభై నిమిషాలు పట్టింది. అసెంబ్లీకి రావట్లేదు కదా, ఇక్కడ మీడియా గురించి మాట్లాడిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పమను. మీడియా ముందు మాట్లాడుతున్నాడు కదా, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పమను. పదిహేను లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి చెప్పారు. ముప్పై వేల మంది అమ్మాయిలను మాట్లాడారు. ఫేక్ ఫాల్స్ ఎలిగేషన్ తప్ప ఒక్కటి ఉందా? ముప్పై వేల మంది అమ్మాయిలు ఏమైపోయారు?
అంటే అసెంబ్లీ అసెంబ్లీకి వస్తే ఇంకొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కదా అదే ఇదే విషయం.
అసెంబ్లీకి అసెంబ్లీకి ఎందుకు రావాలి బ్రో? అసెంబ్లీకి ఎందుకు రావాలి చెప్పు? ప్రతిపక్షమా? ప్రతిపక్షం హోదా ఇచ్చారా మీరు? ఎందుకు రావాలి? ఎందుకు రావాలని అడుగుతున్నా.
అంటే మరి ప్రతిపక్ష
అతిపక్ష ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీకి రాకుండా బయట నుంచే చెప్తున్నాడు సమాధానం. చెప్పు నువ్వు దమ్ముంటే చెప్పు దమ్ము. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని చెప్పి మాట్లాడారు నిన్న అసెంబ్లీలో. ఎంత ఇచ్చారు మీరు?
Bro phone phone.
అసెంబ్లీలో ఎంత ఇచ్చారు మీరు? ఎంత ఇచ్చారు? ఆరు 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 లక్షల పద్నాలుగు వేల కోట్లు మీరు అప్పిచ్చింది. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అనడం తప్ప కాదా? నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం రెండు లక్షల కోట్లు అప్పు చేస్తుందని చెప్తా ఇప్పటికి, ఓకేనా?
గోడలకు సున్నామని
నీకు ఓకేనా?
గోడలకు సున్నం అనేసి కోట్లు చూపించారు.
సోషల్ మీడియా సోషల్
కానీ అక్కడ అయినది వంద కోట్లు, వంద కోట్లు గోడలకు సున్నాలని.
ఆరు లక్షల పద్నాలుగు కోట్లు మాత్రం నువ్వు రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీలా గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు, శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అని చెప్పేసి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీశారు. ఎవరు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళ గ్యాంగ్.
నాకు ప్రాబ్లమే లేదు, అర్థమవుతుందా? పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిపోయింది అంటే నేను ఊహించుకున్నా అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు అసెంబ్లీలో? నేను ఊహించుకున్నా అంటే మీరు ఇమేజ్ అంటే సామాన్య ప్రజలు ఊహించుకున్నారంటే ఓ లెక్క. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే నువ్వు ఊహించుకొని చెప్తావా? ఏమనుకుంటారు? పెట్టుబడి పెట్టేవాడు పెడతాడా? ఇప్పుడు నా రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, అరే ఆ రాష్ట్రం ఇన్ఫ్లేషన్ అయ్యి ఉందిరా, నా ప్రొడక్ట్స్ ఎవడు కొంటాడని పెట్టుబడి పెడతాడా?
అంటే కాదు బ్రదర్, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, మీరు ఇచ్చారని అడుగుతున్నారు. ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది జనాలు కదా, ప్రజలు ఎవరు?
అదే ఇవ్వలేదు కదా, జనాలు ఇవ్వలేదు కాబట్టి ఎందుకు రావాలి హైదరాబాద్? వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు, ఎందుకు రావాలి చెప్పు?
గెలిపించారు కదా, గెలిపించారు గెలిపిస్తే
ఒకరికి చెప్పు.
యాజ్ ఎమ్మెల్యేగా రావాలి కదా,
వెళ్ళరా? ఖచ్చితంగా చేస్తాం. ఈవీఎం స్కామ్
కాదు,
కాదు
అని ఓపెన్
ఎమ్మెల్యే గెలిచారు కదా.
నువ్వు ఆగు, ఆగు, చెప్పాను.
ఎమ్మెల్యేగా గెలిపించారు కదా,
ఏది
యాజ్ ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యేగా గెలిపించారు కదా.
ఎమ్మెల్యేగా గెలిపించారు, ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మాట్లాడే ఛాన్స్ ఎవరు పోతున్నా కష్ట మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చారనుకో, వీళ్ళు ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు ఏంటి అన్నది ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళి చూసే రైట్ ఉంటుంది ప్రతిపక్ష హోదా ఇస్తే.
మీరు కూడా అట్లే చేశారుగా.
ఇప్పుడు అక్కడ ఉంది రెండే రెండు పక్షాలు, ఎన్డీఏ, వైసీపీ. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకేం ప్రాబ్లం? రాజ్యాంగంలో నన్ను ఉందా ఇవ్వకూడదని? ఉందా ఇవ్వకూడదని?
లేదు లేదు.
లేదు కదా. ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి అంటే క్వశ్చన్ చేసేవాడు ఒకడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటే భయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మీడియా ముందే ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే మమ్మల్ని ఎండ కొడతాడు, ఎండ కడతాడు అన్న భయం ఉంది వీళ్ళకి, అందుకే ఇవ్వట్లేదు. ఇచ్చి చూపించమను.
సో ఈ విషయం ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గురించి ఇంతకుముందు అన్నాడు కదా, అంటే ప్రశ్నించే హక్కు మాకుందన్నాడు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు కదా ప్రశ్నించే హక్కు మాకుంటుంది, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వడు?
ఏది ఆయన వరకు ఉంటుంది.
ఇప్పుడు ఇవ్వచ్చుగా.
ఆయన నిన్న కూడా ముప్పై వేల కోట్లు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని పెడుతున్నారు. పార్లమెంట్లో బండి సంజయ్ గారు ఇచ్చారు నీకు, ఏమని ఇచ్చాడు? ఎంతమంది కాదు మిస్ అయిపోయింది, ఇంతమంది ఆరు వందల అరవై రెండు మంది అమ్మాయిలు దొరకాలి ఇంకా. నిన్న కూడా ట్వీట్ చేశారు. ఇది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? ఇది సోషల్ మీడియా అబ్యూజ్మెంట్ బిల్ కింద రాదా?
అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు మరి
అసెంబ్లీలో సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్ అంటారు.
అప్పుడు అంత క్లారిటీ ఉన్న జగన్ గారు మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు?
చెప్పేది నేను బ్రో, చెప్పేది చెప్పేది నేను చెప్పేది సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్ అన్నారు, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఇలా ఇది ఉంటుంది అన్నారు. మీ స్ప్రెడ్ చేస్తుంది ఏంది? పద్నాలుగు లక్షల కోట్లు మిస్ఇన్ఫర్మేషన్ కాదు, అప్పుడు గుర్తురాలి మీకు సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్లు. ఇదేంటి ఇంకొకటి ఏంటి మాట్లాడారు, ముప్పై వేల మంది అమ్మాయిలు, ఇది సోషల్ మీడియా మిస్ఇన్ఫర్మేషన్ కాదు. అంటే మీరు మిస్ఇన్ఫర్మేషన్ చేస్తే సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్లు ఉండవు, అంతే కదా. ఇంకా
అంటే వైసీపీ వాళ్ళని టార్గెట్ చేశారు అనుకోవచ్చా? అంటే
సోషల్ మీడియాలో మాట్లాడిన
మరి
సోషల్ మీడియాలో
వాళ్ళని
టీడీపీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారు చూపించండి. వై నేను నిన్న సపోర్ట్ ఇవ్వట్లా. అబ్యూజ్డ్ చేసిన, మార్ఫింగ్ చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి, ఎవరినైనా సరే, ఎవరిని వదిలిపెట్టకూడదు. వైసీపీ వాడైనా టీడీపీ అయినా. ఇప్పుడు why YCP వాళ్ళు వేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, okay well and good. T D P వాళ్ళు వేశారు కదా, శ్యామలా గారు నా స్క్రీన్ ప్రజెంటేషన్ చేసి చూపించారు కదా, మరి ఆవిడకేం న్యాయం చేశారు మీరు? మన ఈడి పేరు ఏం పేరు, ఆడి పేరు ఏదో ఉందా, చేపల పులుసు పెడతాడు, ఆడి పేరు ఏం పేరు, వాడు కాదు కాదు ఆగు ఒక నిమిషం ఆగు, ఆ చెప్పేది నువ్వు ఏమన్నాడు ఆడు, ఏమన్నాడు ఇట్లాగ మాట్లాడతావు, ఏమన్నాడంటే ఏదో అన్నాడు, రోజా నా దృష్టిలో పందితో సమానం, పంది కొవ్వు తిరుపతి లడ్లు కలిసి.
ఆర్బీ రోజా అన్నారు.
తిరుపతి నీకు పర్సనల్గా రోజా మీద అటాక్, రోజా గారి మీద అటాక్ చేసుకొని చేసుకో, పంది నా రోజా నా దృష్టిలో పంది పంది కొవ్వుతో సమానం, తిరుపతి లడ్లు కమిలు కలిపారని చెప్పి మాట్లాడతాడు. ఏంది తిరుపతి లడ్లు అంటే నువ్వు అసలు అక్కడ సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది, ఏ ఆధారాలు లేవు. రెండు నెలల తర్వాత మీరు బయట ఎందుకు పెట్టారు? అప్పుడే పెట్టొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు మీకు అంటే రెండు నెలల ముందే మీకు తెలుసు కదా, అప్పుడే చేయొచ్చు కదా దీక్షలు. రెండు నెలల ముందే దీక్షలు చేయాలి కదా నువ్వు. ఏదో మాలేసుకుని అప్పుడే అమ్మవారికి ప్రే చేసుకో. ఇప్పుడు ఎందుకు వచ్చి గుడిమెట్లు గుడిమెట్లు ఎవడన్నా పైనుంచి కింద కడుతాడు, నేను పైన కింద నుంచి పైకి కడు.
నిజంగా చేయాలనుకుంటే చేయాలనుకుంటే ఇప్పుడు బ్రో ఒక్కటే చెప్తున్నా, ఎవరికైనా సరే మీరు మీ చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సరే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, గవర్నమెంట్ స్కూల్స్ మారటం చూసారా? డిజిటల్ బోర్డులు చూసారా? బెంచులు చూసారా? మీది ఇదేంటి గోరుముద్ద పథకం చూసారా? ట్యాబ్స్ చూసారా? డిక్షనరీలు చూసారా? అన్ని స్కూల్స్ బాగాలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. ఎస్ జరగలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. Three phases, two years corona, two years corona తర్వాత స్ట్రాంగ్ మీరు అన్ని పేపర్లు చూసే ఉంటారు. Vaccination A P is the top, A P is the top వ్యాక్సినేషన్లో. Two years corona తర్వాత కోలుకొని twenty twenty two academic year twenty twenty two నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు సిబిఎస్ఈ సిలబస్ రన్ చేశాడు. చూపించేదన్న స్కూల్ నాకు తెలంగాణలో చూపి, తెలంగాణలో ఏం రన్ అవుతుంది? స్టేట్ సిలబసే కదా. మరి హైదరాబాద్ మనకి వెయ్యి సిల్ వెయ్యి సిబిఎస్ఈ స్కూల్స్కి వెయ్యి వెయ్యి స్కూల్స్కి సిబిఎస్ఈ లైసెన్స్ ఇచ్చాడు. రిమైనింగ్ అందరూ కూడా సిబిఎస్ఈ అవుతారు. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వెయ్యి వెయ్యి స్కూల్స్కి ఇచ్చింది.
అంటే ఇప్పుడు సిబిఎస్ఈ రన్ చేశారు కానీ దాంట్లో
అర్థమైందా? సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఈ గవర్నమెంట్ సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఇప్పుడు నా నేను చదివించుకోలేనబ్బా, నేను నా పిల్లోడిని వెయ్యి డెబ్బై వేలు కట్టి నేను సిబిఎస్ఈ స్కూల్లో పంప పంపించలేను. స్టేట్ సిలబస్ స్టేట్ సిలబస్లో చదివించడం నాకు ఇష్టం లేదు. నా పరిస్థితి ఏంటి? మీరు సిబిఎస్ఈ అంటే ఏమని చెప్తున్నారు? పాస్ పర్సంటేజ్ తగ్గిద్దని చెప్తున్నారు. పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గిద్ది అంటే అంత అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారు పాస్ట్ పాస్ట్ ఫార్టీ ఇయర్స్లో. అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారా చెప్పండి నాకు. పాస్ట్ ఫార్టీ ఇయర్స్లో అంత అన్క్వాలిఫైడ్ టీచర్ తీసండి, ఎందుకు లక్షల రూపాయల శాలరీ వాళ్ళకి? నేను చెప్తా ఐసీఎస్ఈ సిలబస్ రమ్మను, నేను డిగ్రీ చదువుకుంది, టూ డేస్ ప్రిపేర్ అయ్యి చెప్తా. చెప్పలేరా సిలబస్? వాళ్ళు డిగ్రీలు, పీజీలు, డిఎస్సీలు, టెట్లు ఇన్ని రాసి వచ్చి వాళ్ళు చెప్పలేరంట. ఎందుకు అంటే అక్కడ ప్లస్ టూ వస్తుంది, ప్లస్ టూ సిబిఎస్ఈ వస్తే ప్లస్ టూ వచ్చింది, ప్లస్ టూ తర్వాత ఇదేంటి ప్లస్ టూ ప్లస్ టూ వస్తే మా కాలేజీలు దెబ్బ కదా. మా కాలేజీలు ఏంటో ఆ కాలేజీల పేర్లు చెప్పాలా? మా కాలేజీలు ఏంటో ఒకటి ఒకటి రెండు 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 కాలేజీలు మాకు ఎంత వస్తాయి, ఫీజులు ఎట్ట వస్తాయి? ఇదంతా స్ట్రాటజీ. ఒక్కడొచ్చాడు, వాడు నిలబడ్డాడు, వాడు నిలబడి స్కూల్స్ సిస్టమ్ మార్చేశాడు. అదేమంటే ఇన్వెస్ట్మెంట్స్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముప్పై మూడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్. అర్థమైందా? ముప్పై మూడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంక్లూడింగ్ కరోనా ఉన్నా కానీ రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్ష ముప్పై మూడు వేల కోట్లు. ఎక్కడెక్కడ కూడా చెప్తాను నేను ఆ డేటా.
రోడ్ల వ్యవస్థ గురించి మీరు ఏం చెప్తారు?
రోడ్లు వ్యవస్థ బ్రో రెండు అదే చెప్తుంది. ఇప్పుడు కరోనా వచ్చి అన్ని అన్ని స్టేట్స్ కూడా, అన్ని ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ అల్లాడిపోయినాయి. వేసారు, ఎయ్యిని కూడా ఎయ్యిని కూడా హైలైట్ చేయాలని చెప్పేసి చెప్తారు. అర్థమైందా? ఉద్దాన ఉద్దాన కిడ్నీ హాస్పిటల్, ఉద్దానం అనే ఒక ఊర్లో, ఉద్దానం తెలుసు కదా మీకు, కిడ్నీ సమస్యలు, రోగాలు, వాళ్ళు పట్టించుకునేవాడు లేడు. అందరు ఊరు ఊరికి కిడ్నీ రోగాలే. వాళ్ళకి క్యాన్సర్ ముప్పై కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ వేసి క్యాన్సర్ హాస్పిటల్ కట్టారు.
సరే, ఇన్ని స్కీమ్స్ పెట్టారు జగన్ గారు, అంత అంత దారుణంగా ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
అమ్మఒడి అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని ఒక్కళ్ళకి ఇవ్వటాన్ని ఎలా చూస్తారు?
అమ్మరవాడి ఏం చెప్పాడు ఆయన? ఫస్ట్ ప్రతి తల్లికి అన్నాడు. ఏ వీడియో భారతమ్మ గారి వీడియో తప్ప, ఎక్సెప్ట్ భారతమ్మ గారి వీడియో తప్ప ఆవిడకి తెలియదేమో. అప్పుడు ఆవిడ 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 అంది, ఓకేనా, ఈయన ప్రతి తల్లికి అని మాట్లాడాడు. నీ పదిహేను నీ పదిహేను నీ పదిహేను మాట్లాడలే ఎక్కడ, ప్రతి తల్లికి ఇస్తా అన్నాడు. వీడియోలు చూసుకో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నీకు పదిహేను నీకు పదిహేను కానీ ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఉన్నా తీ బయటికి తీ, తీసి చెప్పు పోస్ట్ చేయి.
అంటే ఫీజు రియంబర్స్మెంట్ చాలా మందికి ఆగిపోయింది కదా ఫైనల్ ఇయర్లో.
ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయింది. ఇప్పుడు చాలా మంది నాకు తెలిసిన పిల్లల్లో కూడా కొంతమంది జాయిన్ అవ్వలేదు. అన్న ఫస్ట్ కట్టి జాయిన్ అవ్వమంటున్నారంట. నువ్వు కాదు, నారా లోకేష్ గారికి నారా లోకేష్ గారికి సార్ ఇప్పుడు మీరు ఫీజు కొత్తగా వచ్చారు, గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలే అయింది, నేను ఫీజు రియంబర్స్మెంట్ ఈ మంత్లో ఇస్తానబ్బా, వాళ్ళని జాయిన్ చేసుకోని చెప్పొచ్చు కదా.
అప్పుడే ఆగిపోయింది కదా,
ఇంత మటుకి పలానా డేట్లో ఇస్తాను కూడా ఎందుకు చెప్పలేదు నువ్వు?
అలా కాదు, అలా కాదు బ్రో, ప్రీవియస్ గవర్నమెంటే
చాలా
చెప్పేది నువ్వు, నేను చెప్పేది నేను
ఫీజు
మందికి ఆపేసింది.
చెప్పేది నువ్వు
రియంబర్స్మెంట్ చాలా మందికి ఆపేసింది. ఎందుకు ఆపేసింది అంటారు?
అవును, వాళ్ళు ఆపేశారు, వాళ్ళు ఆపేశారు. నువ్వేం చేస్తున్నా నువ్వేం చేస్తున్నావు వచ్చిన దగ్గర నుంచి? నేను పలానా వాళ్ళు ఆపేశారు, నేను ఈ మంత్లో ఇస్తా నీకు, నేను నీకు ఈ మంత్లో ఇస్తా అని చెప్పు. నువ్వు బయటకు వచ్చి నేను నీకు ఈ మంత్లో ఇస్తానయ్యా ఫీజు రింబర్స్మెంట్ చెప్పు వచ్చి బయటికి. వాడు ఆపేశాడు, ఓకే, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయాడు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎస్ఎఫ్ఐలు విజయనగరం ఈ జిల్లాలో అందరిలో కూడా అందరూ వచ్చి బయటకు వచ్చి ర్యాలీ చేస్తున్నారు చేస్తున్నారు నేను ఈ మంత్లో ఇస్తాను అని చెప్పేసి నువ్వు ఎందుకు చెప్పట్లా? ఎకడమిక్ ఇయర్కి ఉందా లేదా లేదా ఫీజు రింబర్స్మెంట్?
అంటే జగన్ గారు కరెంటు బిల్లులు హెవీగా పెంచడానికి గల కారణం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు. ఇప్పుడు జగన్మోహన్ ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సార్లు పెంచాడు కరెంట్ బిల్లు.
కరెంటు బిల్లులు హెవీగా పెంచడానికి గల
నేను చెప్తున్నా నేను చెప్తున్నా నేను చెప్తున్నా నా నాకు తెలుసు డేటా.
అంటే కరెంటు బిల్లు తగ్గిస్తానని చెప్పి ఎందుకు పెంచారంట?
ఐదు సార్లు పెంచాడు, ఐదు సార్లు యాభై పైసలు కూడా పెంచాల, యాభై పైసలు కూడా పెంచాల. ఇప్పుడు నేను నిన్న కూటమి ప్రభుత్వం పెంచింది.
అంటే వేలకు వేలు వచ్చింది కరెంట్ బిల్ అన్నారా?
చెప్పేది నువ్వు బ్రో, నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు యాభై యాభై పైసలు కూడా పెంచాల, నువ్వు చూసుకో లెక్కేసుకో. నిన్న కూటమి ప్రభుత్వం నిన్న కూటమి ప్రభుత్వం ఎంత పెంచింది? దాదాపు ఒకటిన్నర పైసల వరకు పెంచుతుంది, ఒక రూపాయి యాభై పైసల వరకు పెంచుతుంది యూనిట్కి యూనిట్కి. ప్రజాశక్తి ప్రజాశక్తి పేపర్ బాగుంటుంది, ప్రజాశక్తి పేపర్ ఫాలో అవుతా, ఓకేనా? సాక్షి డేటా చెప్పట్లా నేను నీకు, ఓకేనా? ఓకేనా? పోలవరం హైట్ తగ్గించారు. పోలవరం హైట్ తగ్గించడం వల్ల అటు ఆంధ్రాకి, ఇటు తెలంగాణకి, ఉత్తరాంధ్రకి, రాయలసీమకి తొంభై ఎనిమిది టీఎంసీల వాటర్ తగ్గుతుంది. తొంభై ఎనిమిది టీఎంసీల వాటర్ మీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు, జనాలకి అర్థం కావట్లేదు. పోలవరం హైట్ తొంభై ఎనిమిది టీఎంసీల వాటర్ అంటే అసలు ఉత్తరాంధ్రకి నీళ్ళు వెళ్ళవు, ఇంకా కట్టి వేస్ట్ మీరు. పవర్ పవర్ జనరేషన్ ఆగుతుంది, పవర్ జనరేషన్ ఆగుతుంది, పవర్ జనరేషన్ అయిపోయి ఇంత అయిపోతుంది.
అంటే జగన్ గారు
ఏంది అసలు, ఏం ఏ అసలు ఏ అర్థం అవుతుందో లేదో అర్థం కావట్లేదు జనాలకి.
జగన్ గారి పరిపాలన అంత బాగుంటే డెబ్బై మంది ఎమ్మెల్యేలు గల మార్చడానికి గల కారణం ఏంటి?
డెబ్బై మంది ఎమ్మెల్యేలు అంటే అది వాళ్ళ స్ట్రాటజీ, నాకు అదంతా అనవసరం. నాకు ఎమ్మెల్యేల పేర్లు కూడా సరిగా తెలియదు.
పరిపాలన బాగుంటే ఎమ్మెల్యేలు మార్చాల్సిన
పరిపాలన బా
పరిపాలన పరిపాలన బ్రో అది కేసీఆర్ గారి స్ట్రాటజీ అనుకున్నారు, ఏదనుకున్నారో తెలియదు.
అవసరం లేదు కదా.
నేను చేసిన పనుల గురించి చెప్తున్నా. ఎమ్మెల్యేలు ఎందుకు మార్చారు, మార్చాల్సి వాళ్ళకి ఎందుకు సీట్లు తగ్గినాయి అంటే ఇక అది నా సంబంధం లేని విషయం.
మరి ఎందుకు ఓడిపోయారు? మరి ఎందుకు ఓడిపోయారు?
ఎందు అంటే ఇప్పుడు వాళ్ళు ఓడిపోతారని తెలిసే మార్చారా?
ఇప్పుడు సరే నేను స్ట్రైట్గా క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది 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 జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎందుకు ఓడిపోయారని చెప్పేసి అడిగాం.
అంటే ఆ డెబ్బై నియోజకవర్గాల్లో పరిపాలన బాగలేదనే కదా అర్థం.
ఎలక్షన్ కమిషను నేను ఎలక్షన్ నేను అడుగుతున్నా ఒకటే క్వశ్చన్, నేను ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి నేను అనుకోవట్లేదు అనుకోవట్లేదు కానీ ఎలక్షన్ కమిషన్ ఏమంది? ఎలక్షన్ కమిషన్ బాలినేని గారు ఒంగోలులో వేసినప్పుడు వీవీప్యాట్లు, వీవీప్యాట్ స్లిప్స్, దాని పేరు ఈవీఎం మిషన్స్ రెండు రెండు కలిపేసి పోసుకొని లెక్కేసుకొని అనొచ్చుగా. ఎలక్షన్ కమిషన్ ఎందుకు అనలేదు?
అంటే నూట యాభై ఒకటి వస్తేనేమో ఈవీఎంలు బాగా పనిచేసినాయి, పదకొండు వస్తేనే బాగా చేయలే బాగా చేయలేదని అంటున్నారా?
నేను మళ్ళీ మాక్ పోలింగ్ పెడతానంటుంది, నేను మళ్ళీ నేను మళ్ళీ నేను మళ్ళీ మాక్ పోలింగ్ పెడతానంటుంది. లేదు లేదు, నేను మళ్ళీ మాక్ పోలింగ్ పెడతాను. మాక్ పోల్ నేను ఈవీఎం నేను ఆయన దాదాపు ఆరు లక్షల వరకు ఎంతో కట్టారు. ఓకే, అంత కట్టి అంత అంత కట్టినప్పుడు నువ్వు వీవీప్యాట్లు లెక్కేసుకోమని చెప్పడానికి నీకేమొచ్చింది? అడ్డేమొచ్చింది? పోసుకొని చూపించవచ్చు కదా, నీ దగ్గర తప్పు లేదు, అది చూసుకో, ఈవీఎం రెండు చూసుకో అని చెప్పేసి చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆయన వేసాడు బాలినేని, ఇప్పుడు జనసేనకి వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. విజయనగరం నుంచి ఒక ఆయన ఎవరు వేసారు, ఆయన పేరు నాకు తెలియదు. అది చెప్తే మరి క్లారిటీ వస్తుంది ప్రజలకి. ప్రజలను ఇప్పటికి కూడా గ్రామాల్లోకి వెళ్ళి అడుగు, నువ్వు ఎవరికి ఓటేసావు,
సరే, ఇప్పుడు జమిలీ ఎన్నికలు వస్తే ఆ, గెలుస్తుందా వైసీపీ?
గెలుస్తుందా గెలవదా అన్నది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు మంచిగా చేస్తే మంచిగా చేస్తే వీళ్ళే కంటిన్యూ అవ్వచ్చు. ఇప్పటి వరకు కూడా మంచిగా జరిగిన పరిణామాలు లేవు. ఇక నుంచి చేస్తారేమో, చేస్తే వాళ్ళే రావచ్చేమో. జగనే రావాలి, మాకేం లేదు ఇక్కడ. ఎవరు మంచి చేస్తే వాడే ఉండాలి. అర్థమవుతుందా? నీకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా కదా. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
ఓకే.